అమ్మా రౌడీ బేబీ. ఏంట్రా ఇల్లంతా పరుస్తున్నారు?
నేను వచ్చేసి బాగా
ఇక్కడ చూడు, అన్నీ ఎక్కడొకటి వేసేస్తున్నారు వాళ్ళు.
నేనే చేస్తున్నాను.
సరిపోయావులే, ఎన్ని ఎత్తుకోందో చూడు.
మళ్ళీ
అమ్మో ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావే? అమ్మో కొడతావా? కొడతావా? దెబ్బ దెబ్బ చెప్పు, హెన్కి దెబ్బ చెప్పు.
గోల్.
అమ్మో ఎక్కడికి? అమ్మో దాన్ని తీసుకొని వచ్చిందబ్బా. దాన్ని ఆఫ్ చెయ్యి, ఇంకా ఆఫ్ చెయ్యి. ఏంటది నిషు?
రెండు గోల్ కొట్టా.
ఎక్కడికి మమ్మీ? నిషు టాయ్స్ అన్నీ ఎత్తి పెట్ట. పడతావు పడతావు. డాడీని అడుగు, కూర్చోబెడతాడు. అయ్యా కూర్చో, పట్టుకోనా దాన్ని. నిషు ఏమండి దాన్ని పట్టుకో, కూర్చుంటుంది. అట్లా కాదమ్మా కూర్చునేది. నువ్వు అత్తి పడ్డావు అనుకో Dharvi.
మరి అయిపోయింది.
వస్తుంది ఇట్లా పట్టుకో, పడేసి కడుక్కోరా చెయ్యి. పడతావు నాన్న, కింద ఎన్నో ఉన్నాయి గుచ్చుకుంటాయి ఏమన్నా.
ఓయ్ దార్వి అవుట్ చెప్పు. అవుట్ ఎలా అంటారు? అవుట్ చెప్పు. అవుట్ కాదు, అవుట్. నువ్వు చెప్పు. ఏంటది? ఏ పాపం అది వచ్చింది, ఎంత కామ్ ఫన్నీ ఉంది.
అదేందో యాడ్.
దార్వి నువ్వు చెప్పు, అవుట్ చెప్పు, నీకు వస్తుంది కార్టూన్ వస్తుంది గట్టిగా. అవుట్. అబ్బో అవుట్ అంట. నిషు అన్న అవుట్ చెప్పు, అన్న అవుట్. చూడు కావాల్సుకొని పడుతుంది. కిత్తే భయమే లేదు చూడు, కింద పడితే దెబ్బ తగులుతుంది చూడు, దూకేస్తుంది. ఎన్నిసార్లు మీ అన్నని అడుగు,
ఏమి ఏమైంది? ఏంది?
హెల్ప్ చెయ్యి అని చెప్పు, హెల్ప్ అను. ఈడే ఇక్కడే ఇక్కడే కింద పడిపోతావు అక్కడ, ఇక్కడ రా, బెడ్ మీదకి రా, బెడ్ మీదకి రా, అక్కడ కింద పడతావు. నిశాంత్ అక్కడ కూర్చోబెట్టాలంట, బెడ్ మీదకి తీసుకోరా నాన్న, బెడ్ మీదకి.
కూర్చోరా, కూర్చోబెట్టు దారి, కూర్చో కూర్చో.
డ్రమ్స్ వేస్తున్నారా? ఓ బుబ్బు అయిందా? నాన్న తగులుతుందిరా.
నేను ఏం చేయలేదు.
నిషు అది చూపించద్దు నిషు,
నువ్వు
స్పీకర్ మింగినట్టినప్పుడు. అయ్ Nishu చెల్లికి హెల్ప్ చేయి.
మళ్ళీ
ఉమ్, వదిలించుకుంటుంది చూడు చెయ్యి. బాగుందా?
బాయ్.
బాగుంది. వదిలించుకుంటావేమి?
బాయ్.
భరత్. సంధ్య, సంధ్య.